నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. యెహోవా నా కాపరి లేమేమి గలుగదు. తన మహాకృప బ్రోచి నన్ను మనుపునాతడే, తన మహాకృపతో బ్రోచి నన్ను మనుపునాతడే. యెహోవా నా కాపరిలేమేమి గలుగదు, యెహోవా నా కాపరిలేమేమి గలుగదు. పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచు, పచ్చిక గల చోట్ల నన్ను పరుండజేయుచు, గడు హెచ్చగు సౌఖ్యములు సదా ఇచ్చునాతడే, గడు హెచ్చగు సౌఖ్యములు సదా ఇచ్చునాతడే. యెహోవా నా కాపరిలేమేమి గలుగదు, యెహోవా నా కాపరిలేమేమి గలుగదు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా, ఆత్మదేవుడు మనతో మాట్లాడుతుండగా ఆయనతో ప్రారంభిద్దాం, ఆయనతో కొనసాగిద్దాం. ఆయన కాపరత్వంలో, ఆయన భద్రతలో, ఆయన క్షేమములో మన జీవిత దినాన్ని ప్రారంభిద్దాం, కొనసాగింపచేద్దాం. క్షేమకరుడైన దేవుడు, నిరంతరము క్షేమాన్ని అనుగ్రహించే దేవుడు మన చేయి పట్టుకుని ఉండగా ఆయన నిరంతరము మనకు కాపరిగా ఉంటాడు గనక అటువంటి కాపరి చేయిని విడువక, ఎడబాయక కాపాడే దేవుడన్న వాస్తవాన్ని గమనించి ఆయనతో కలిసి మన ప్రయాణాన్ని కొనసాగింపచేద్దాం. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాతో ప్రతిదినము మాట్లాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నిన్ను నమ్మి, నిన్ను వెంబడించి, నిన్ను ఆశ్రయించిన నీ ప్రజలుగా మరి నీ ఆశీర్వాదాలు, ఆనందాలు మేము పొందాలి అంటే గత కాలంలో భక్తులు చేసిన ఆ ప్రార్థనలు కానీ, వారి ప్రవర్తన కానీ, పాత నిబంధనలో లిఖించబడిన అనేక అనుభవాలు కానీ మా జీవితాలకు మార్గసూచికలు కనుక పఠిస్తుండగా పాటించగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పద్దెనిమిదవ కీర్తన ఏడవ వచనం చదువుకుందాం. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపించ కోపింపగా అవి కంపించెను. స్నేహితులారా, మరి సాటర్డే దావీదు చేసిన ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు, అంగీకరించాడు అన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈ మొదటి ఆరు వచనాల్లో ఆ భక్తుని యొక్క శ్రమ అనుభవాన్ని, ఆ శ్రమలో ఎంతటి తీవ్రమైన వేదనకర అనుభవాలు తన చుట్టూ ఆవరించి ఉన్నాయో ఆ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను అంటూ ఒక సంతృప్తిని, నమ్మికను, విశ్వాసాన్ని దావీదు వెల్లడిపరుస్తున్నాడు. సో ఆ విశ్వాసాన్ని వెల్లడిపరిచినప్పుడు ఆ ప్రార్థనకు జవాబుగా దేవుని స్పందన ఎలా ఉంటుందో అన్న విషయాన్ని ఈ ఏడవ వచనం మొదలుకొని పదిహేడవ వచనం వరకు ఒక పొయిటిక్ ఫామ్లో ఒక పొయిటిక్ ఫామ్లో దావీదు వివరిస్తూ ఉన్నాడు. దేవుని స్పందన ఎలా ఉంటుంది అని. దేవుని ప్రజలు లేకపోతే దేవుని బిడ్డలు మరి శ్రమపరచబడుతున్నప్పుడు, నిందించబడుతున్నప్పుడు దేవుడు నిరీక్షిస్తాడు, ఎదురు చూస్తాడు, వారిలో మార్పు రావాలి అని. వారిలో మార్పు రానప్పుడు మరి ఆ శ్రమను అనుభవిస్తూ మన విశ్వాసాన్ని దేవుని మీద పరిపూర్ణంగా వ్యక్తపరుస్తున్నప్పుడు, శ్రమల్లో కూడా విశ్వాసాన్ని స్థిరంగా కాపాడుకుంటూ దేవుని మీద ఆధారపడి ఆయనకు విజ్ఞాపన చేస్తూ, మొరపెడుతూ, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని స్పందన ఎలా ఉంటుంది అన్నదానికి దావీదు రాసిన ఈ మాటలు పొయిటిక్ ఫామ్లో ఒక పద్య భాగముగా భావించవచ్చు. పొయిటిక్ ఫామ్లో మనకు అందించాడు. How God responds when his children prays to him with a faith and confidence in the time of troubles and suffering. So నా ప్రార్థన ఆలకించి అంగీకరించిన ఆ దేవుడు ఏం చేశాడంటే, ఆ ఆ ప్రార్థన ఆయన సన్నిధికి చేర్చబడ్డప్పుడు అప్పుడు భూమి కంపించి అదిరెను.
అప్పుడు భూమి కంపించెదరును, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపించగా అవి కంపించెను, భూమి వణికెను. అనగా the land, the earth shook and trembled అని అంటాడు. షూక్ అంటే ఆ వైబ్రేట్ అవడం, ఒక విధమైన భూకంపం వచ్చిందంటారు చూసారా. సో ఎప్పుడైతే దేవుడు తన ప్రజలను కాపాడటానికి ఆయన తరలి రావడం మొదలెడతాడో ఈ భూమి భరించడం కష్టం, భూమి భరించడం కష్టం. కాబట్టి ఆ భూమి మీదకి దేవదేవుని యొక్క ఉగ్రత ఎలా వస్తుందో అన్నది భూమి ఆల్రెడీ గత కాలంలో రుచి చూచింది. కాబట్టి దేవుడు ఆ తన ప్రజలను కాపాడటానికి స్పందిస్తున్నప్పుడు ఆ భూమికి ఆ ఎరుక ఉంది కాబట్టి వణుకుతుందట భూమి. మనకు తెలుసు, ఆ నోవా కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు భూమి తూములు నింపబడ్డాయి, విప్పబడ్డాయి. భూమి అగాధంలోంచి నీరు పైకి వచ్చింది, పైనుంచి నీరు వచ్చింది. భూమి అంతా కూడా భూమి కనబడకుండా పోయింది. The entire earth was covered by waters. ఆ భూమి మీద ఆ నీరు ఆరిపోయిన తర్వాత ఆ భూమిలో ఎక్కడ చూసినా ఆ శవాల గుట్టలు, జంతువులు కానీ మనుషులు కానీ. So that was the experience the earth had. అలాగే లోతు కాలంలో అగ్ని గంధకములు వచ్చి ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఏ రీతిగా కాల్చివేసిందో, అక్కడ ప్రజలను ఏ రీతిగా లయపరిచిందో. So earth knows. కాబట్టి ఈ భక్తుడు తన ఆ పోయిటిక్ ఫామ్లో చెప్తున్న మాట అంటే, ఎప్పుడైతే నా శ్రమల్లో నేను దేవునికి ప్రార్థన చేస్తానో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడో, ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడో, ఆయన స్పందించినప్పుడు ఈ భూమి తట్టుకోలేదు, భూమి తట్టుకోలేదు. అలాగే the earth shook and ట్రమ్ troubled అంటాడు, అనగా భయముతో వణికిపోయింది అని, భయకంపితురాలైంది నేల. That is the anger of God. ఆయన కోపించగా అవి కంపించిననే మాట. ఆ భూమి కంపించినప్పుడు ఏమవుతుందండి? భూమి బద్దలవుతుంది. అక్కడ రాయబడ్డ ఆ మాట కూడా మనం గమనిస్తే పర్వతముల పునాదులు వణికెనట. పర్వతముల పునాదులు, పాత నిబంధన కాలంలో పర్వతముల పునాదులు అనే భావన ఒకసారి మనం విశ్లేషిస్తే, ఆనాడు అనగా ఆనాటి కాలంలో ఎవరైనా జీవితాన్ని చాలిస్తే పర్వత గుహల్లో తమ ప్రియుల దేహాలు పెడతారు. మనకు తెలుసు, అబ్రహాము శారా కొరకు గుహ కొంటాడు, మక్పేలా గుహను. ఆ గుహను తొలచి గుహల్లో పెట్టడం, వాటికి అడ్డుగా రాళ్ల కుప్పని చేర్చడం, మరలా అవసరమైనప్పుడు ఆ రాళ్ల కుప్ప తీసి మరొక దేహాన్ని పెట్టడం, అది ఆనవాయితీ. మరి శారా పెట్టిన గుహలోనే అబ్రహాము ఆ తర్వాత మిగతా వారిని కూడా పెట్టడం మనకు తెలుసు. సో పర్వతముల పునాదులు పునాదులు వణికినప్పుడు ఆ ఆ పునాదుల భాగములో ఆ పరమ ఉన్న ఆ గుహల్లో ఆ గుహల్లో ఉన్న ఆ మృతుల దేహాలు కూడా వణికే అన్న భావన తెలియచేయబడుతుంది. ఈ భావనకు మనకు ఒక ఆధారం ఏంటంటే, యేసు ప్రభు వారు సిలువలో వ్రేలాడుతున్న సందర్భంలో ఆయన మరణ గడియ వచ్చినప్పుడు ఒకసారి మనం మత్తయి సువార్త చూద్దామా? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై నుంచి యాభై మూడు వరకు ఒకసారి మనం గమనిస్తే, యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుంచి కింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను. వింటున్నారా? దేవుని కుమారుడు సమస్త మానవాళి పాపం భారాన్ని మోస్తూ ఏ మానవులను రక్షించడానికి వచ్చాడో ఆ మానవుల చేతిలో తన ప్రాణములు విడిచినప్పుడు, హింసించబడినప్పుడు భూమి వణికిందని బండలు బద్దలాయను. భూమి వణికింది, బండలు బద్దలాయను. ఇన్ కంటిన్యూషన్, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేకులు అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధుల్లోంచి బయటికి వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి. భూమి వణికెను, సమాధులు తెరవబడెను. ఎప్పుడు అంటే దేవుని కుమారుడు ప్రాణము విడిచినప్పుడు, నరుల చేతిలో, నరులను రక్షించడానికి వచ్చిన రక్షకుడు నరుల చేతిలో హింసించబడ్డప్పుడు ఆ శ్రమను సహించి భరించి విధేయత వ్యక్తపరిచి తండ్రి చిత్తానికి ప్రాణము విడిచినప్పుడు భూమి వణికెను అనే మాట. ఆ కల్వరి శిఖరం అంతా కూడా వైబ్రేట్ అయినప్పుడు ఆ ఆ వణుకుదలకు అక్కడున్న కావల వారు కూడా తట్టుకోలేక ఎవరికి వారు పారిపోయినట్టుగా పడిపోయినట్లుగా మనకు చరిత్రలో కనబడుతున్నాయి. So there was a great earthquake. There was a great earthquake.
కాబట్టి సూచనాత్మకంగా ఒకసారి మనం గమనిస్తే దావీదు కూడా నేను శ్రమలో దేవునికి మొరపెట్టినప్పుడు నా దేవుని స్పందన అలా ఉంటుంది, నా దేవుని స్పందన అలా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. ఐగుప్తులో ప్రజలు హింస పడుతున్నప్పుడు వారిని విడిపించడానికి ఆ ఫరోను, ఫరో ప్రజల మీదకి దేవుడు పంపించిన తెగుళ్ళు మనకు జ్ఞాపకం లేవా? God was not silent. God waited for his time. ఆయన నియమించిన ఆ సమయం, ఆ నాలుగు వందల సంవత్సరాలు గతించేంత వరకు వెయిట్ చేశాడు ఆయన. దేవునికి ఓపిక ఉంది, సహనం ఉంది. అలాగే ఆ సమయము దాటిపోయినప్పుడు, మించిపోయినప్పుడు దేవుడు స్పందిస్తే, అలాగే న్యాయాధిపతుల కాలంలో కానీ, యెహోషువ కాలంలో కానీ, అదే సినాయి పర్వతం దగ్గర బంగారు దూడలు చేసుకునేవారు. మరి దేవుని విస్మరించినప్పుడు, విడిచిపెట్టినప్పుడు, విగ్రహారాధన చేసినప్పుడు గాడ్ హ్యాస్ అ టైం. ఈ వాక్య భాగాన్ని నేను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు మణిపూర్ జ్ఞాపకం వచ్చింది. So the people suffered like anything, the people suffered like anything. తమ ప్రియుల ప్రాణాలు కోల్పోయారు, తలలు నరికివేశారు, ఆలయాలు కూల్చివేశారు. ప్రజలు చాలామంది కూడా మనుషుల వైపు చూచారు. ప్రభుత్వాలు, నాయకులు స్పందించలేదే అని భావించారు. ప్రభువుకు మొరపెట్టాడు, ప్రభు కూడా మౌనంగా ఉన్నాడేంటి అని చాలామంది ప్రశ్నించారు. But when his time comes, ఆయన నిర్ణయించిన గడి ఆసన్నమైనప్పుడు, ఆయన సహనము, ఆ సహన కాలము తీరిపోయినప్పుడు దేవుడు స్పందిస్తే రాజులేమిటి, రాజ్యాలేమిటి కూలిపోతాయండి. ఏవి ఆయన ముందర నిలవవు, ఏవి కూడా ఆయన ముందర నిలవవు. కాబట్టి ఆ స్పందన గురించి ఆ వివరిస్తూ ఆ సెవెంత్ వర్స్ నుంచి సెవెంటీన్ వరకు చాలా వివరాలు రాస్తాడు. We are we are still in seven seventh verse only. So ఆయన సన్నిధికి నా మొర్ర వెళ్ళినప్పుడు ఇంకా ఆయన స్పందన ఇంకా స్టార్ట్ కాలా. ఒక భక్తుని ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళప్పుడు వెళ్ళినప్పుడు, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించినప్పుడు ఆ దేవుని స్పందన ఎలా ఉంటుందో భూమికి పరిచయం కనుక, భూమికి తెలుసు కనుక, ఆ నేలకు గత కాలంలో చాలా అనుభవాలు ఉన్నాయి కనుక, ఈ భక్తుని ప్రార్థన అక్కడికి చేరగానే, ఆ ప్రార్థన ఆయన అంగీకరించగానే ఏమి జరుగుతుందో భూమికి తెలుసు కాబట్టి వణికిపోయింది, భయకంపితురాలైంది నేల.
What response కదండి. ఎందుకంటే ఆ భూమి దేవుని సృష్టి, దేవుని చేత సృజించబడిన ఆ భూమి, దేవుని చేత రూపకల్పన చేయబడిన ఆ నేల, దేవుని ఆగ్రహం ఏంటో రుచి చూచిన నేల. ఆ ఆగ్రహావేశాలకు ఏమి జరిగిపోతుందో, ఏమి జరగబోతుందో, ఆ నేల మీద ఉన్న ఆ ప్రజల దుస్థితిని నేను భరించాల్సి వస్తుందేమో. శవాలు గుట్టలు గుట్టలుగా పడినప్పుడు ఆ శవాలన్నింటినీ నేను భరించాల్సి వస్తుందేమో. అల్టిమేట్లీ వాటన్నింటినీ నా గర్భంలోనే దాచుకోవాలి కదా, ఆ దేహాలన్నింటినీ నా గర్భంలోనే దాచుకోవాలి కదా. ఇంకా లోతుగా ఆలోచిస్తే ఇటువంటి దుర్మార్గులందరూ, దైవ వ్యతిరేకులందరూ నా గర్భంలో చేరుతున్నారేంటి? ఎంతమందిని ఎంతమంది దైవ వ్యతిరేకులను నేను భరించాలి? ఎంతమంది దుర్మార్గులను నేను భరించాలి? ఆలోచించండి. భూమి కంపించెను, పర్వతముల పునాదులు వణికెను. ఇంకా దేవుడు యాక్షన్లోకి రాలేదు. Just the prayer went to him, that's all. And that prayer was acceptable in the sight of the Lord, that's all. ఇంకా స్టార్ట్ కాలేదు, అవుతుంది. ఆ తర్వాత వచనాల్లో మనకు తెలుస్తుంది. But first of all we must see the response, the response of the land which going to receive the people of the curse. ఒక్కసారి శ్రమపరచబడిన ఒక విశ్వాసి, శ్రమను సహిస్తున్న విశ్వాసి, శ్రమ అనుభవం మధ్య ఏమిటి, ఎంతకాలం అని ఒకవేళ వేదన చెందుతూ ప్రశ్నించుకుంటున్నావేమో. God waits, and also God waits. God waits అనగా నిరీక్షిస్తాడు. At the same time at the same time God waits అనగా తూకం వేస్తూ ఉంటాడు. ఆ దుర్మార్గుల దుష్టత్వాన్ని ఆ కంప్లీట్ అయ్యేదాకా తూకం వేస్తూ ఉంటాడు ఆయన. సో ఆగుతాడు, తూకం వేస్తాడు. ఎప్పుడైతే తూకం తూలిందో ఆయన యాక్షన్లోకి వస్తాడు. సో సహనం వంచి వహించే విశ్వాసి, నీ సహనానికి జవాబు సరైన సమయంలో మన దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన వర్తమానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాల్లోంచి ఒక్కొక్క అంశం మేము ధ్యానం చేస్తుండగా ఆ అంశాలలోంచి మాకు అనేకమైన స- సత్యాలు బోధిస్తున్నారు ప్రభా. స్తుతులు చెల్లిస్తూ ఆలకించి అన్వయించుకుని తద్వారా ప్రభా నీ ఆదరణలో కొనసాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.